అగ్నిగుండము దాటించు వానైనను, శకునము చెప్పేవాడినైనను, సోదిగాడినైనను, మేఘ శకునములు గానినైనను, సర్పశకునము గానినైనను, చిల్లంగి వాడినైనను, మాంత్రికునైనను, దెయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను అలాంటోల్ని మీ మధ్యలోనే ఉండనివ్వద్దని దేవుడు అంటున్నాడు. మనం వాళ్ళ దగ్గరికే వెళ్తాం. ఆ కిందన మాట ఉంది, చదవండి ఒకసారి. వీటిని చేయు ప్రతివాడు చెప్పండి యెహోవాకు హేయుడు. హేయుడు అంటే అసహ్యం, నువ్వంటే నాకు రోత అంటున్నాడు. ఎవరిని చూసి? ఎందుకంటే ఇక్కడ ఉంటాను మందిరంలో, జ్వరం వచ్చి నీరసం వస్తే పోములు కట్టించుకునేవాడి దగ్గర ఉంటాను, దెయ్యాలోడి దగ్గర ఉంటాను, కర్ణ పిశాచుల దగ్గర ఉంటాను, సోది చెప్పేగాడి దగ్గర ఉంటాను, చిలక చెప్పే దగ్గర ఉంటాను, జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గర ఉంటాను. దేవుడు అంటాడు, నువ్వంటే నాకు అసహ్యం రా, నిన్ను ఉమ్మేస్తాను బయటకు అంటున్నాడు.